హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రాజీవ్ యువ వికాసం గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. స్కిప్ చేయడం వల్ల మేమేం చెప్పామనేది కూడా క్లారిటీగా అర్థం కాదు. యువ వికాసం ఆశలు ఛిద్రం, 6.6 లక్షల దరఖాస్తులు తిరస్కరణ. రాజీవ్ యువ వికాసానికి 16,23,000 దరఖాస్తులు, 45% అప్లికేషన్లు రిజెక్ట్ చేసిన బ్యాంకులు. నిరుద్యోగుల ఆశలపై నీళ్లు కుమ్మరించిన సర్కారు, వ్యతిరేకత రాకుండా పథకం వాయిదా వేసే యోచన. యూత్ డిక్లరేషన్ పేరిట యువకులకు ఎన్నెన్నో హామీలు గుప్పించి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత వాటిని తుంగలో తొక్కనున్నది. అధికారం చేపట్టిన మొదటి ఏడాదిలోనే 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని, నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించే వరకు ప్రతి నెల 4,000 చొప్పున నిరుద్యోగ భృతి చెల్లిస్తామని, విద్యా ఉపాధి అవకాశాలను మెరుగుపరిచేందుకు యూత్ కమిషన్ ఏర్పాటు చేసి 10 లక్షల వరకు వడ్డీ లేని రుణ సదుపాయం కల్పిస్తామని హామీలు ఇచ్చింది. అయితే అందులో ఏ ఒక్కటి అమలు చేయకపోగా రాజీవ్ యువ వికాసం పేరిట కొత్త పథకాన్ని తెరపైకి తెచ్చి యువకుల్లో ఆశలు రేపింది. 4 కేటగిరీలుగా 50,000 నుంచి 4 లక్షల వరకు సబ్సిడీతో కూడిన రుణాలు ఇప్పిస్తామని ఊదరగొట్టి దరఖాస్తులు స్వీకరించిన సర్కారు ఇప్పుడు 6 లక్షల పైచిలుకు దరఖాస్తులను తిరస్కరించింది. నిరుద్యోగుల ఆశలపై మరోసారి నీళ్లు చల్లింది. ఈ పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా 16.23 లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే అందులో 15.53 లక్షల దరఖాస్తులు వెరిఫై అయ్యాయి. అయితే వీటిలో 9.6 లక్షల దరఖాస్తులు తిరస్కరణకు గురి కావడం పథకం అమలుపై ప్రస్తుత చిత్తశుద్ధిని స్పష్టం చేస్తున్నది. ఈ పథకంలో భాగంగా 50,000 యూనిట్కు 100%, లక్ష యూనిట్కు 90%, 2 లక్షల యూనిట్కు 80%, 4 లక్షల యూనిట్కు 70% రాయితీని ప్రభుత్వం ప్రకటించింది. తొలి విడతలో కేటగిరీ 1లో 50,000, కేటగిరీ 2లో లక్ష వరకు ఎంపికైన లబ్ధిదారులకు ఈ నెల 9 నాటికి మంజూరు పత్రాలు పంపిణీ చేసి 15లోగా శిక్షణ ఇచ్చి నెలాఖరులో గ్రౌండింగ్ చేయాలని భావించింది. అయితే ఇక్కడ ఆ ఆలోచనను ప్రభుత్వం విరమించుకున్నది. రాజీవ్ యువ వికాసానికి వివిధ కార్పొరేషన్ల వారీగా 16,23,643 దరఖాస్తులు వచ్చాయి. వాటిలో ఇప్పటి వరకు 15,53,551 దరఖాస్తులను సంబంధిత అధికార యంత్రాంగం పరిశీలించి వాటిల్లో 13,83,950 దరఖాస్తులను బ్యాంకులకు పంపించారు. అంటే ఇక్కడ 1,69,601 దరఖాస్తులు తిరస్కరణకు గురయ్యాయి. మరోవైపు బ్యాంకర్లు సిబిల్ స్కోరు, లావాదేవీల ఆధారంగా మరికొన్ని పేర్లను తొలగించింది. 8,03,219 మందిని మాత్రమే ఎంపిక చేస్తూ ప్రభుత్వానికి జాబితా పంపారు. అంటే మొత్తంగా రెండు విడతల్లో 4,90,731 దరఖాస్తుల తిరస్కరణకు గురయ్యాయి. మొత్తం చూసుకుంటే మాత్రం 6,60,332 దరఖాస్తులు రిజెక్ట్ అయ్యాయి. అంటే దరఖాస్తుదారుల్లో 45% మందిపై ప్రభుత్వం నీళ్లు చల్లినట్టు అయ్యింది. విషయం బయటికి వస్తే యువత నుంచి వ్యతిరేకత వస్తుందన్న భయంతోనే ఈ పథకాన్ని తాత్కాలికంగా వాయిదా వేసినట్టు తెలిసింది. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు ఈ పథకాన్ని అమలు చేయాలని తొలుత అనుకున్నా ఇప్పుడు ఎన్నికలు అయ్యాక మాత్రమే అమలు చేయాలన్న ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తున్నది. చూశారు కదా అండి, రాజీవ్ యువ వికాసం సంబంధించిన అప్లికేషన్లన్నీ కూడా దాదాపుగా 6,60,332 దరఖాస్తులు అయితే రిజెక్ట్ అయిపోయినాయి అంట. ఈ రిజెక్ట్ అయిపోయినందుకే ఈ రాజీవ్ యువ వికాసం పథకాన్ని అయితే వాయిదా వేశారంట. ఎందుకంటే ఈ రిజెక్ట్ అయిన వారి దగ్గర నుంచి వ్యతిరేకత అయితే వస్తుంది కాబట్టి యూత్ నుంచి ఈ పథకాన్ని వాయిదా వేసినట్టు ఇక్కడ రాశారండి. మరి
ఇక రాజీవ్ యువ వికాసం స్థానిక సంస్థల ఎన్నికల ముందైతే ఇచ్చే ఆలోచనలో లేనట్లే ఉందండి. స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇక ఎదురు చూడాల్సిందేనండి, వాళ్ళు ఎప్పుడు రిలీజ్ చేస్తారా అనేది. ఎన్నికల ముందైతే రిలీజ్ చేసే అవకాశం లేదని అయితే తెలుస్తుంది స్పష్టంగా. సో 6,06,332 మంది అప్లికేషన్ రిజెక్ట్ అయిపోయినాయి అంటే మరి వ్యతిరేకత చాలా వస్తుంది కదండి. మరి అప్లికేషన్ రిజెక్ట్ అయ్యాయి కాబట్టి ఈ పథకాన్ని వాయిదా వేసినట్టు తెలుస్తుంది. సో ఇదండి రాజీవ్ యువ వికాసంకి సంబంధించిన అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.